యానాం రాయల్ రీక్రియేషనల్ క్లబ్ కు సంబంధించిన లైసెన్స్ రెన్యువల్ ను పుదుచ్చేరి మున్సిపల్ యాక్ట్ ప్రకారం సస్పెండ్ చేస్తూ యానాం ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ఉత్తర్వులను రాయల్ రిక్రియేషనల్ క్లబ్ ప్రతినిధులకు అందజేసిన మున్సిపల్ రెవెన్యూ అధికారులు. యానాం రాయల్ రీక్రియేషనల్ క్లబ్ కు సంబంధించిన లైసెన్స్ రెన్యువల్ ను పుదుచ్చేరి మున్సిపల్ యాక్ట్ ప్రకారం సస్పెండ్ చేస్తూ యానాం ఇన్ఛార్జ్ మున్సిపల్ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ఉత్తర్వులను రాయల్ రిక్రియేషనల్ క్లబ్ ప్రతినిధులకు అందజేసిన మున్సిపల్ రెవెన్యూ అధికారులు.
రావడం, ఈజీగా డబ్బు మోసం చేసి ఎలా డబ్బు సంపాదించాలన్న దాని మీద అనేక రాష్ట్రాల నుంచి ఈ పేకాట ఆడేవాళ్ళు రావడం, ఈ యానంలో కూడా కొంతమందికి ఈ పేకాట మీద వాళ్ళ దృష్టి మళ్ళడం, అందులో ముఖ్యంగా రాయల్ క్లబ్బు గత రెండున్నర సంవత్సరాల నుంచి క్లబ్బు నడుస్తూ ఉంది. మధ్యలో యానం ప్రజలు అలాగే నేను చేసే ప్రయత్నంలో మధ్యలో కొన్ని కొన్ని నెలలు ఆగి ఉన్నది. అలాగే మొన్న డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున ముఖ్యమంత్రి గారు యానం పీపుల్ ఫెస్టివల్కి ఆరు ఆరు ఏడు ఎనిమిది తారీఖులో వచ్చేటప్పుడు యానం పదహారు ఇష్యూస్ల మీద ఒకటి రాయల్ క్లబ్బు, రెండు ఓఎన్జీసీ కాంపన్సేషను, అలాగే మూడు వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న వాళ్ళకి మున్సిపాలిటీలో కొంత గ్రాంట్ ఇమ్మని, కోఆపరేటివ్ సంబంధించిన డిపార్ట్మెంట్లో అనేకమైన నెలలుగా ఉండిపోయిన జీతాలని ఇవ్వాలని, అలాగే మిగతా విషయాల్లో రెగ్యులర్ చేసేది పీడబ్ల్యూలో కానీ, అలాగే డైలీ రేటెడ్ వాళ్ళని రెగ్యులర్ చేయడం కానీ, ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా నేను ఫైనల్గా ముప్పై ఏడో తారీఖుని లెటరు పంపించి సీఎం గారికి, మీరు కానీ ఈ సమస్యలు సాల్వ్ చేయకపోతే రాబోయే రోజుల్లో నేను ఏ అధికారి ఫంక్షన్కి కూడా రాలేను అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి వెంటనే ముందు చెప్పిన దానిలో నడవకపోయినా కానీ కొన్ని రాయల్ క్లబ్ని ఇమీడియట్గా క్లోజ్ చేయడం జరిగింది. అలాగే ఓఎన్జీసీది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫైల్ నడుస్తూనే ఉంది. ప్రభుత్వం దగ్గర తప్పు లేకపోయినా కానీ తగిన కింద నుంచి ఇచ్చే కంప్లైంట్ల వల్ల, తప్పుడు తప్పుడు కంప్లైంట్లు ఇవ్వడం వల్ల ఆఫీసర్స్ అందరినీ కూడా కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు అనేకమైన సంవత్సరాలుగా. ఫైనల్గా ఈరోజు నాకు హెల్త్ ఈ మధ్యలో పన్నెండు రోజుల నుంచి నాకు సరిగా లేకపోయినా కానీ లాస్ట్ సాటర్డే వచ్చి మళ్ళీ రాత్రి రాత్రి బయలుదేరి వచ్చి ఈ నాలుగు రోజులు కంటిన్యూగా గవర్నర్ని రెండుసార్లు కలవడం, అలాగే సీఎం గారు మీటింగుల మీద మీటింగ్ చేస్తే ఇప్పుడు ఈవేళ నాలుగు గంటలకి ఎల్జీ గారు ఐదు వేల నాలుగు వందల అరవై రెండులో ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మందికి అప్రూవల్ ఇచ్చున్నారు. నూట డెబ్బై మూడుకి మళ్ళా పెండింగ్ ఉంది. వీళ్ళు లేబర్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని సంవత్సరంలో ఇచ్చే ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు టోకెన్ తీసుకుని చేయడం వల్ల దాన్ని కూడా మళ్ళా కన్సిడర్ చేసి నేను రేపు యానం వచ్చిన తర్వాత మరలా ఈ లెటరు శాంక్షన్ ఇచ్చిన లెటర్ని పట్టుకెళ్ళి దాన్ని ఓఎన్జీసీకి ఇచ్చి ఓఎన్జీసీ నుంచి డబ్బు ట్రాన్స్ఫర్ చేసి మరలా ఫైలు ఫిషరీస్ నుంచి డైరెక్టర్ దగ్గర నుంచి ఎల్జీ వరకు అప్రూవల్ అయిన తర్వాత వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతుంది. ఈ నూట డెబ్బై మూడుది కూడా మళ్ళా ఒకసారి రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రికి తీసుకుని వాళ్ళని శుక్రవారం శనివారంలో వాళ్ళందరినీ చేత రిప్రజెంటేషన్ తీసుకుని వాళ్ళని కూడా నూట డెబ్బై మూడు మందికి కూడా మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసేలాగా చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకని నూట డెబ్బై మూడు మంది మీరు ఆతృత పడకుండా మీరు ఎల్లుండు ఫ్రైడే నన్ను కలిసిన వెంటనే మీ చేత అంతా రిప్రజెంటేషన్ తీసుకుని అన్ని ఆధారాలతోటి మళ్ళీ గవర్నమెంట్కి పట్టుకెళ్ళి మళ్ళా ఇంకొకసారి మీ మీ ప్రయత్నం మీది కూడా ప్రయత్నం చేసి వచ్చేలాగా ఏర్పాటు చేయాలన్నది ఉద్దేశంతో ఉన్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు రాయల్ క్లబ్ని కోర్టు ఇచ్చింది, కోర్టు ఇచ్చిన దానికంటే కోర్టు చాలా అన్నిటిలోనూ కూడా అందులో చాలా కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ ఫుల్ఫిల్ చేయకపోయినా కానీ ఇక్కడ ఉండే ముఖ్యంగా రాజకీయంగా ఉన్న అశోక్ బాబు గారు సపోర్ట్ తోటే ఈ క్లబ్ నడుస్తూ ఉంది. అతను ముందు గతంలో ఇచ్చిన రిప్రజెంటేషన్లో ఈ క్లబ్ క్లోజ్ చేయాలని చెప్పేసి ఇచ్చిన ఉన్నాయి. దాని తర్వాత ఈ క్లబ్ని కొంతమంది బతుకుతున్నారు. మల్లాడిలాగా నేను ఇరవై వేలు పాతి వేలతో నేను వెళ్ళలేను, ఒకసారి పాండిచేరి వెళ్ళొస్తే లక్షల లక్షలు ఖర్చు అవుతుంది అని ఇండైరెక్ట్గా ఈ క్లబ్ లేకపోతే నేను ఈ లక్షల లక్షలు ఖర్చు పెట్టలేనని చెప్పింది కూడా అతని స్పీచెస్ అన్నీ కూడా ఉన్నాయి. కానీ ఈరోజు ఈ నాలుగు నాలుగు రోజుల నుంచి నేను గవర్నమెంట్ జీపీని కలిశాను. అలాగే డీజీపీ, సీఎం, నేను అందరూ కూడా మీటింగ్ మీద కలెక్టరు అందరూ కూడా మీటింగ్ చేసి ఈరోజు నలభై ఎనిమిది గంటల్లో ఏమైతే ఈ క్లబ్స్ ఫుల్ఫిల్ చేయలేదో, కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ను కూడా చేయలేదో, ఆ దాని మీద నలభై ఎనిమిది గంటల్లో క్లో క్లోజ్ చేయడానికి నిర్ణయం తీసుకుని వేళ ఆర్డర్స్ ఇష్యూ అవుతున్నాయి. అలాగే మిగతా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఈరోజు హెల్త్ సెక్రటరీ ముత్తమ్మ గారిని, అండర్ సెక్రటరీ డైరెక్టర్ని కూడా కేకేసి హెల్త్ డిపార్ట్మెంట్లో ఫార్టీ టూ మెంబర్స్కి టెండర్ ప్రాసెస్ మీరు చేస్తూ మళ్ళీ రీజనల్ వైజ్గా చేయాలన్నారు కాబట్టి ఆ టెండర్ ప్రాసెస్ చేస్తూ ఇప్పుడు వరకు ఉన్న దాన్ని ఇమీడియట్గా వారం పది రోజుల్లో ఈ ఎలక్షన్ డేట్ రాకముందే మీరు వాళ్ళకి జీవో ఇష్యూ చేయమని చెప్పేసి సీఎం గారు స్వయంగా మళ్ళీ ఈరోజు చెప్పడం జరిగింది. రెండు రోజుల క్రితం ఫైనాన్స్ సెక్రటరీకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. అలాగే ఎడ్యుకేషన్లో పనిచేస్తున్న ఇరవై మందికి, అలాగే ఆ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వైఎస్ఆర్ స్టేడియంలో పనిచేస్తున్న వాళ్ళు, స్విమ్మింగ్ పూల్ పనిచేస్తున్న వాళ్ళకి వేళ స్పో స్పోర్ట్స్ డైరెక్టర్ని కూడా కేకేసి ఫైల్ ఇమీడియట్గా పెట్టమని చెప్పేసి చెప్పున్నారు. మ్యాక్సిమం ఈ ఆర్ఈ లో డబ్బులు ఉన్నాయి కాబట్టి, అలాగే ఈ court election code of conduct రాకముందే ఈ పెండింగ్ శాలరీస్ అన్నీ కూడా సెటిల్ చేయడానికి నా సాయి శక్తుల ప్రయత్నం చేస్తున్నాను. మీరు అర్థం చేసుకోమని చెప్పేసి మీ అందరినీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఈ విధంగా నేను అనేకమైన విషయాల్లో ఈ మూడు సంవత్సరాల్లో కూడా గతంలో కంటే కూడా ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఎక్కువగా నేను స్ట్రగుల్ అవుతూ ఉన్నాను. దయచేసి ప్రజలారా, నేను కొన్ని మీకు ఇచ్చిన ప్రామిస్ వల్ల రాబోయే ఇంకా రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అయ్యింది, ఇంకా రెండు సంవత్సరాలు ఉన్నాయి. ఈ రెండు సంవత్సరాలు కూడా ఈ పెండింగ్ ఇష్యూస్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను సాల్వ్ చేయడానికి పూర్తిగా పని పూర్తయ్యే వరకు మీ అందరికీ యానం డెవలప్మెంట్కి కానీ అలాగే మీకున్న పనుల విషయంలో మీకు పూర్తిగా సహకరిస్తానని, అంతేగాని మీరు నాకు ఎక్కువ ఒత్తిడి ఇవ్వద్దని దయచేసి మిమ్మల్ని మీ కృష్ణారావుగా కోరుతూ ఉన్నాను.